ఉపనిషత్ దర్శిని 44 ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. అంతటి మహోన్నతుడైన పిప్పలాదుడు తన దగ్గరకు వచ్చిన ఆ ఆరుగురు మహర్షులతో ఎంతో ప్రేమతో అంటాడు, మీరు ఒక్క సంవత్సరం పాటు బ్రహ్మచర్యం పాటిస్తూ శ్రద్ధగా తపస్సు చేస్తూ గురు శుశ్రూష చేస్తూ ఇక్కడే ఉండండి. ఆ తర్వాత మీరు ఎన్ని ప్రశ్నలైనా అడగవచ్చు. దానికి నాకు తెలిసినంత మేరకు సమాధానమిస్తూ మీకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తాను అన్నాడు. శ్రద్ధావంతులైన బ్రహ్మచర్యంతో పాటు తపస్సు చేస్తే ఒక సంవత్సర కాలంలో వారికి బుద్ధిలో అనేక సంశయాలకు పరిహారం లభిస్తుందని, జ్ఞానం వికాసానికి శ్రీకారం చుట్టినట్లవుతుంది. అప్పుడు తాను తపస్సు ద్వారా పొందిన జ్ఞానాన్ని వివరించి చెబితే వారు దానిని నమ్మడం సాధ్యమవుతుంది. అలా కాకుండా తమ స్థూల ప్రకృతి దోషపూరితమైన వేళ జ్ఞాన వివరణలను శబ్దాల ద్వారా చెబితే అన్ని వికారాలు ఆ మాటల్లో చేరిపోతాయి. ఆ మాటలు నమ్మశక్యంగా ఉండవు. మన శరీరాల ఉండే స్థూల ప్రకృతి దోషాలు నివారణకై ఒక ఏడాది పాటు శ్రద్ధతో బ్రహ్మచర్యంలో ఉండి తపించడం అవసరం. ప్రశ్నోపనిషత్తులోని ముఖ్య విశేషాలు ఏమిటంటే, ఆత్మ నుండి ప్రాణ చైతన్యం వచ్చింది. అది వాయువును సృష్టించింది. ఆ వాయువే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులనే పేర్లతో మన శరీరంలో వివిధ భాగాల్లో ఉంటుందని తెలుస్తుంది. 2, స్వప్న స్థితిలో మనస్సే సర్వస్వాన్ని చూసే దేవత అని అర్థమవుతుంది. మూడవది, మన దేహంలోని దేవతలందరిలో ప్రాణుడే శ్రేష్ఠుడనే అంశాన్ని సోదాహరణంగా వివరించబడింది. 4, 16 కళలతో కూడిన పురుషుడు మన దేహంలో ఉండే పురుషుడే అని చెబుతాడు. 5, ప్రజాపతి సృష్టికి మూలమైన జడ చైతన్యాలను సృష్టించాడనటం ఒక ముఖ్యాంశం. 6, అన్నిటికన్నా విలువైన ముఖ్యమైన అత్యంతిక సత్యం గురించి మహర్షి పిప్పలాదుడు శైవ సత్యకామునితో వివరిస్తూ, చనిపోయేదాకా ప్రాణోపాసన చేయడం వల్ల మనిషి ఏ ఏ లోకాలు జయించగలుగుతాడో చెబుతాడు.
ఇదే విధంగా ఈ ఉపనిషత్తులో కేవలం సత్యం గురించి, ప్రజాపతి ద్వారా సాగిన సృష్టి, మన దేహం మరియు బాహ్య జగత్తుకు మూలాధారమైన శక్తులు, వస్తువుల గురించి, దేవుణ్ణి దర్శించి అమృతత్వం పొందేందుకు సాధనమైన ప్రణవోపాసన గురించి విపులంగా బోధించటం జరిగింది. అందువల్ల ఈ ఉపనిషత్తు చాలా ముఖ్యమైనది. వచ్చే భాగంలో కాత్యాయని కొడుకైన కబంధుడు వేసిన ప్రశ్న, భగవాన్, ఈ ప్రజలంతా ఎక్కడి నుంచి పుడతారు అనే దానికి పిప్పలాదుడిచ్చిన సమాధానం చూద్దాం. సశేషం.